శ్యామల.
క్లాస్ స్టార్ట్ చేసినప్పుడు రికార్డింగ్ ఆన్ చేయండి. Right, thank you, thank you. గత సెషన్ లో విషయాన్ని మరొకసారి రిపీట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే రికార్డ్ అవ్వలేదు ఈ విషయం. Thank you. గత సెషన్ లో గత జన్మలకు సంబంధించిన జ్ఞాపకాలు మనకి మన బుర్రలో రిపీటెడ్ గా గుర్తొస్తున్నప్పుడు మన ప్రస్తుత జన్మ సరిగా జీవించలేము. అంతెందుకు మాస్టర్స్, నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని చిన్న చిన్న సంఘటనలు, బాధ కలిగించే సంఘటనలు మన జీవితంలోకి వచ్చినప్పుడు వాటిని మనం ఫేస్ చేయాలి అంటే అవి గుర్తొచ్చినప్పుడల్లా మనం కొన్ని సంఘటనలు, బాధాకరమైనటువంటి సంఘటనలు కుంగిపోతూ ఉంటాం. అలాంటి ఎన్నో జన్మలకు సంబంధించిన మన గత జన్మల జ్ఞాపకాలన్నీ మనకి గుర్తుంటే గనక ప్రస్తుత జీవితం సరిగా జీవించలేము. అందువలన భగవంతుడు మనకు మరుపు అనే వరం ఇచ్చాడు. Thank you master. ఈ రోజు సెషన్ లోకి ఎంటర్ అవుతున్నాం. Thank you. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న మాస్టర్ అడుగుతున్నారు. కర్మ అంటే ఏమిటి మీకు తెలుసా అని ఈ మాస్టర్ అడుగుతున్నప్పుడు అద్భుతమైనటువంటి పాయింట్ మాస్టర్. కర్మ అంటే ఏమిటో ఆ చైతన్యం ఆత్మపరంగా అభివృద్ధి చెందినటువంటి ఆ ఆత్మ మనకి ఏ విధంగా సెలవిస్తుందో చూడండి. కర్మకు సాధారణ నిర్వచనం సృష్టి యొక్క సమతుల్యం, సృష్టి యొక్క సమతుల్యం, కార్యకారణ సంబంధం అనేది మరొక పాయింట్. కార్యకారణ సంబంధం, కార్యము అంటే పనులు, కారణము అంటే రీజన్స్, సంబంధము. మన జీవితంలోకి ఎదురయ్యే ప్రతి వ్యక్తి ఏ కారణము లేకుండా మన జీవితంలోకి రారు. దీనినే కార్యకారణ సంబంధం అంటారు. సో మంచి చెడు రెండు తిరిగి ఇవ్వబడతాయి లేదా సమతూకం చేయబడతాయి, లెవెల్ చేయబడతాయి. ఇది మనకి ఈ రోజు లెసన్ లో అద్భుతంగా ముందుకు వెళ్ళిపోతున్నాం. ఎంతో మంది మాస్టర్స్ మనకు తోడున్నారు. Thank you, thank you, thank you masters. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, కర్మను నిజంగా నిర్వచించటం కష్టం అని ఆ సోల్ నిర్వచిస్తూ చెప్తూ, కానీ దాన్ని మనకు వివరించి చెప్పటానికి పదాలను, భౌతికంగా మనం వాడే పదాలను ఉపయోగించి చెప్తున్నారు. మంచి చెడులు రెండు తిరిగి ఇవ్వబడతాయి. మనం ఏ మంచి అయితే చేస్తున్నామో ఈ సృష్టిలో ఆ మంచి మనకు తిరిగి ఇవ్వబడుతుంది. ఏ చెడైతే చేస్తున్నామో భౌతిక సంబంధమైనటువంటి విషయాలలో ఆ చెడు కూడా తిరిగి మనకి ఇవ్వబడుతుంది. అంటే సమతూకం చేయబడతాయి, లెవెల్ చేయబడతాయి. ఎగ్జాంపుల్, కర్మ అంటే అద్భుతమైనటువంటి విషయం, నోట్ చేసుకోండి మాస్టర్స్. కర్మ అంటే ప్రేమ. కర్మ అంటే ప్రేమ. ఆశ్చర్యంగా ఉంది మాస్టర్స్ ఈ పదం. ఆ మాస్టర్, ఆ సోల్ మనకి ఇస్తున్నటువంటి ఆన్సర్, కర్మ అంటే ప్రేమ. ఇది నేను ఆ నేనే ఆశ్చర్యపోయాను. కర్మ అంటే ప్రేమ ఎలా అవుతుంది? చాలా అద్భుతం కదా మాస్టర్. కర్మ అంటే ప్రేమ ఎలా అవుతుంది తెలుసుకుందాం. కర్మ అంటే బదులు తీర్చడం. ఉదాహరణకు ఎవరినైనా చంపితే దానిని మనం ఎదుర్కోవలసి ఉంటుంది. అంటే మాట వరుసకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కొద్దిగా వాటర్ తాగాను అక్కడ పెట్టి, thank you. ఉదాహరణకు ఎవరినైనా చంపితే దానిని ఎదుర్కోవలసి ఉంటుంది. మాట వరుసకు డబ్బు కోసం ఎవరినైనా చంపారు అనుకోండి, దానిని అధిగమించే వరకు, అంటే డబ్బు మీద వ్యామోహము కానీ, డబ్బు మీద అపేక్ష కానీ, ధనం మీద విస్తారమైనటువంటి కోరికలు కానీ ఉన్నటువంటి వాళ్ళ జీవితాల్లో ఇటువంటి పరిస్థితులు ఎదురవు అయితే దానిని అధిగమించటం, అశాశ్వతమైన ఆ డబ్బు గురించి ఆలోచనలు మనం దాన్ని ఓవర్కమ్ చేయటం, ఆ పాఠం మన జీవితంలోకి ఎందుకు వస్తుందో అర్థమయ్యే స్థితికి మానవుడు ఎదిగిన తర్వాత అప్పుడు అవగాహనలోకి వస్తుంది. ఆత్మ ఎప్పుడూ పరిపూర్ణతలోనే ఉంది. ఆత్మ ఎప్పుడూ పరిపూర్ణతలోనే ఉంది. దానిపైన లేయర్స్ ఏర్పడ్డాయి, డస్ట్ నిప్పు మీద బూడిద కణికలాగా. అందరూ పరిపూర్ణులే, చంపేవాడు చంపబడేవాడు కూడా. ఎంత అద్భుతమో చూడండి, ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయమో చూడండి ఇది.
డబ్బు కోసం ఎవరినైనా చంపారనుకోండి, ఆ సిచ్యువేషన్ అధిగమించటం అంటే చంపడానికి అవకాశం ఉండి చంపకుండా ఉండటం, అటువంటి పరిస్థితి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఆ మనిషి ఆ పాఠాన్ని అధిగమించేంత వరకు అతని జీవితంలో ఈ జన్మ కాకపోతే మరలో జన్మలో, ఆ జన్మలో కూడా ఫెయిల్ అయితే మరొక జన్మలో, ఆ జన్మలో ఫెయిల్ అయితే మరొక జన్మలో, ఈ కర్మ చక్రంలో ఆ పాఠాన్ని అధిగమించేంత వరకు అతను ఆ పాఠాన్ని అతను ప్రిపేర్ అవ్వాల్సిందే. అయితే ఇక్కడ చూడండి, ఆ తరచూ ఆ సందర్భం తిరగబడి ఆ డబ్బు కోసమే నీవు కూడా చంపబడవచ్చు. అంటే ఇక్కడ ఏ వ్యక్తి అయితే ఏ వ్యక్తి అయితే ఒక వ్యక్తిని చంపాడో తర్వాతి జన్మలలో అతను జ్ఞానం పొందడానికి చంపబడినటువంటి వ్యక్తి ఏ బాధ అయితే అనుభవించాడో అతను తర్వాతి జన్మలలో తిరిగి ఆ బాధను తాను అనుభవిస్తూ తాను కూడా మరొకరి చేత చంపబడతాడు. కర్మ సిద్ధాంతం. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు తిరిగి ఇవ్వబడుతుంది. ఇది కర్మ సిద్ధాంతం. అయితే ఎంతో పరిణతి చెందినటువంటి సోల్స్ కి కర్మ సిద్ధాంతాన్ని అధిగమించినటువంటి వాళ్ళు జ్ఞానంలో జ్ఞానంలో ఎంతో పురోగమనంలో ఉన్న వాళ్ళకి ఆ పరిస్థితి రాదు. ఎదుటి వాళ్ళు చంపటం కాదు, ఆ పదాలకు కూడా వాళ్ళు అధిగమించిన అధిగమించేసినటువంటి వాళ్ళు అయి ఉన్నారు, ప్రేమతత్వంతో నింపబడి ఉన్న వాళ్ళు. ఇది ఏంటంటే ఆత్మ పరిణామ క్రమంలో నిమ్మన స్థాయిలో ఉన్న వాళ్ళకి అవసరం ఈ జ్ఞానం. ఇది చాలా ఇంపార్టెంట్ కర్మ గురించి. దీనికి మరింత వివరణలు ఇస్తూ, అంటే విషయం తలకిందులైంది. ఒక వ్యక్తి చంపడం అనేది ఎంత బాధకరమైనటువంటి విషయమో, ఇతను ఆ పొరపాటు చేసేశాడు, తిరిగి అవతల వ్యక్తి ఎంత బాధపడ్డాడో అన్నది తాను తెలుసుకోవడానికి తాను అటువంటి బాధను తాను ఆ ప్లేస్ లో మరలా జన్మ తీసుకుంటాడు. మరొక వ్యక్తి తానుని ఆ చంపడం జరుగుతుంది. అప్పుడు తాను నేను ఏ జన్మలోనూ ఏ పాపం చేసి ఉన్నానో అని అతని సబ్ కాన్షియస్ మైండ్ లో నుంచి ఆ పదం వస్తుంది, అతనికి తెలుస్తుంది. ఇది కర్మ సిద్ధాంతంలో ముఖ్యమైనటువంటి పాయింట్. దీనిని మరొక రకంగా డీల్ చేయొచ్చు, అర్థం చేసుకోండి. మనం ఇందులో ఎందుకున్నామంటే కర్మ సిద్ధాంతాన్ని ఎలా అధిగమించవచ్చో తెలుసుకునేందుకు ఉన్నాం.
కర్మ అంటే ఏంటి తెలుసుకున్నాం, ఏదైతే చేస్తామో అది మన జీవితంలోకి వస్తుంది. అయితే కొన్ని కర్మలు ఉంటాయి భౌతికంగా ఆ నిషేధించబడినటువంటి కొన్ని, నిషేధించబడినవంటే మన సమాజంలో సొసైటీలో అవతల మనుషులు మన వలన బాధపడటం, దూరం అయిపోవటం, హత్యలకు కావించబడటం ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఈ ఎవరైతే అటువంటి పనులు చేస్తున్నారో వాళ్ళకి జ్ఞానం అందితే ఒక సద్గురువు వలనో, సత్సంగం వలనో, స్వాధ్యాయం వలనో, ఏదో ఒక శక్తి కేంద్రానికో పిరమిడ్ కిందకో వెళ్ళటం వలన అతని హృదయ ప్రేరణలో ధ్యానం చేయడం వల్ల మార్పు వస్తుంది. అంటే ఆ నిప్పు కణిక మీద ఉన్న డస్ట్ రాలిపోయింది, హృదయంలో ఉన్నటువంటి ఆ ఆత్మలో చైతన్యం కలుగుతుంది, చైతన్యం విస్తార విస్తరించబడుతుంది, అంటే జ్ఞానం విస్తరించబడుతుంది. కర్మ అంటే ప్రేమ అనేది ఎలా కంక్లూజన్ ఇస్తున్నారు చూడండి. ప్రాణానికి ప్రాణం అన్నట్టుగా కాకుండా అంతకుముందు కర్మ సిద్ధాంతంలో ఆ కన్నుకు కన్ను, చెయ్యికి చెయ్యి, కాలుకు కాలు, ప్రాణానికి ప్రాణం. చంపబడిన వ్యక్తి చంపబడితే అతనికి తెలిసి వస్తుంది, ఓ చెయ్యి ఇరగొట్టాడా, అతనికి కూడా చెయ్యి ఇరిగితే అతనికి తెలిసి వస్తుంది. ఇది కర్మ సిద్ధాంతం అనుకుంటా. దీనిలో ఈ కర్మ సిద్ధాంతంలోనే ప్రేమ కనుక మిక్స్ చేస్తే ఇది ఆత్మ పురోగమనంలో కొంచెం పరిణతి చెందినటువంటి వాళ్ళకి అవగాహన చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది, అర్థం చేసుకోండి. ప్రాణానికి ప్రాణం అన్నట్లుగా కాకుండా వేరే విధంగా కూడా బదులు తీర్చుకోవచ్చు. ఇది ఇక్కడే ప్రేమను మర్జి చేస్తున్నారు. ఒక వ్యక్తికి తీవ్రంగా అన్యాయం జరిగినప్పుడు, ఏదో చెడు కలగ చేసినప్పుడు ఇంకొక జన్మ తీసుకొని వచ్చి వాళ్లను సేవించాల్సిందే. అంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తి పొడిచి చంపేశాడు, వాళ్ళు కుటుంబ పరంగా వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళ కుటుంబీకులు ఉన్నారు, చన్న చంచి చనిపోయినటువంటి వ్యక్తి యొక్క తాలూకు వ్యక్తులు. సో ఈ వ్యక్తి కూడా కొన్నాళ్ళకి చనిపోయాడు. కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ ఆ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ చాలా కొన్ని రకాల బాధలు ఫేస్ చేస్తున్నప్పుడు ఆత్మ ఈ చనిపోయిన వ్యక్తి, చంపబడినటువంటి వ్యక్తి ఇద్దరు ఆత్మలోకంలో మళ్ళీ పారదర్శకంగా ఉంటారు. ఇక్కడ భౌతిక తలంలోనే ఇవన్నీ, కానీ అక్కడ వాళ్ళంతా కూడా సోల్ ఫ్యామిలీ. నిన్న నేను పొరపాటున సోల్ మేట్స్ అన్నాను, సోల్ ఫ్యామిలీ, సోల్ మేట్స్ కూడా ఉంటారు. అయితే సోల్ ఫ్యామిలీ మెంబర్స్ మరలా వాళ్ళు ఏం చేస్తారంటే, ఏ కుటుంబానికైతే తాను అన్యాయం చేశాడో ఆ కుటుంబీకులను పోషించడానికి, రక్షించడానికి, సేవ చేయటానికి జన్మలు తీసుకొని వారికి సేవకుడుగా ఉండి అంతకుముందు చంపిన ఆ హత్యకు సంబంధించిన ఆ కర్మకు సంబంధించిన దోషాన్ని ప్రేమ ద్వారా క్లియర్ చేస్తాడు. కర్మ అంటే ప్రేమ. ఇది చాలా మంది గ్రహించలేరు. మనకు అవకాశం వచ్చింది ఒకరికి సేవ చేయడానికి అంటే కర్మ సిద్ధాంతమే, అది ప్రేమ సిద్ధాంతము. చాలా మంది ఇప్పటి వరకు ఆ ఈ మరణానంతర జీవితం అనే దాంట్లో అత్యద్భుతమైనటువంటి సబ్జెక్ట్ లోకి మనం ఎంటర్ అవుతున్నాము, ఎంటర్ అయ్యాము కూడా. అర్థం చేసుకోండి మాస్టర్స్. అర్థమైందా? ఒకళ్ళు థమ్స్అప్ ప్లీజ్, చాట్ లోనైనా పెట్టండి. Right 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 thank you thank you thank you bro Rajababu, thank you. Right right క్లాసులోకి వెళ్దాం. Thank you very much. ఇప్పుడు కర్మ సిద్ధాంతంలో ప్రాణానికి ప్రాణం అని కాకుండా ప్రేమతో మన కర్మలను మనం తొలగించుకోవచ్చు అని, మన కర్మ అత్యంత భయంకరంగా అవతల వ్యక్తులను బాధతో హింసింపచేసి చంపేసినటువంటి వ్యక్తి కూడా కేవలం ప్రేమతో కర్మని అధిగమించవచ్చు అని మనం అర్థం చేసుకుందాం. చాలా అద్భుతమైనటువంటి లెసన్ మాస్టర్. ఆత్మతలాల పాఠశాలలో మనం ఈ రోజు ఉన్నాం. ఈ రోజు మనకు అందుతున్నటువంటి మెసేజ్ కూడా ఆత్మతలానికి సంబంధించింది, ప్రేమ తలానికి సంబంధించింది. ఈ భూమి మీద అన్ని తలాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది మాస్టర్స్, మనకు అందుతుంది. అయితే ఇక్కడ ఈ కర్మ సంబంధానికి సంబంధించింది క్లియర్ అయింది కదా మాస్టర్స్, thank you. ఇక్కడ మరొక ప్రశ్న మన తరపునే అనుకోండి, మనమే ప్రశ్నిస్తున్నాం అనుకోండి. ఈ సోల్ని అడుగుతుంది, మీరు బాల్యాత్మ లేక వృద్ధాత్మ, మీరు ఎంత కాలం నుంచి భూమి మీదకి వస్తూ పోతూ ఉన్నారు అంటే, బాల్యాత్మలు వృద్ధాత్మలు అనేది చాలా తక్కువగా మెన్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే అన్ని ఆత్మలు ఒకే స్టేజీలో ఉన్నాయి. కొన్ని మాత్రం మా వ్యక్తిగత కారణాల వల్ల మిగిలిన వాళ్ళ కంటే ఎక్కువ జన్మలు తీసుకోవలసి వచ్చింది. అందుకే భౌతిక తలంలో బాలాత్మలు అంటే తక్కువ జన్మలు, వృద్ధాత్మలు అంటే ఎక్కువ జన్మలు తీసుకున్న వాళ్ళని మనం ఆ పదాల ద్వారానే నిర్ణయించుకోవడానికి ఆ పదాలను ఉపయోగించారు. లేదా అంత అందరూ కూడా పూర్ణులే, అందరూ పూర్ణులే.
Right masters? ఈ భూమిపై తీసుకున్న అనుభవాల దృష్ట్యా మాత్రమే కొన్ని బాలాత్మలు అని మనం అర్థం చేసుకోవాలి. తక్కువగా జన్మలు తీసుకున్న వాళ్ళు భూమి మీదకి, ఈ భూమి మీదకి తక్కువ జన్మలు తీసుకున్న వాళ్ళు బాల్యాత్మలు. ఎందుకంటే వాళ్ళ యొక్క అనుభవాలు, జ్ఞానము తక్కువగా. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మనతో డిస్కస్ చేస్తున్నటువంటి సోల్ వృద్ధాత్మ అయి ఉంది. దీనికి కారణం ఏంటంటే, వృద్ధాత్మ అంటే ఎక్కువ జన్మలు చేసుకుంది. ఎందుకు? ఎందుకంటే ఈ సోల్ లోపల ఉన్న ఇంటెన్షన్ ఏంటంటే, నాకున్న జ్ఞానాన్ని నేను పది మందికి పంచాలి, మరొకరికి సహాయం చేయాలి. ఆ ఇంటెన్షన్ వల్ల నేను ఎక్కువ జన్మలు తీసుకొని భూమి మీద సహాయం చేయటానికి మిగతా వాళ్ళకి ప్రేమ, కర్మ సిద్ధాంతంలో ప్రేమ. ప్రేమ లేకపోతే మరి మనం భూమి మీదకి ఎందుకు వస్తాం? మరొక వ్యక్తికి ఎందుకు సహాయం చేయాలనుకుంటాం? ఆ వ్యక్తి మనము వేరు కాదు, ఆత్మసంధానం, అనుసంధానం అయి ఉన్నాం మనం అందరం. మనం ఎదిగాము అంటే వాళ్ళు కూడా ఎదుగుతారు. వాళ్ళు ఎదగటానికి కావలసిన సహాయాన్ని మనం అందించడానికి మనం చేసేది కేవలం ప్రేమ. ప్రేమే జ్ఞానం, ప్రేమే కర్మ. Thank you masters. అయితే మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకునే అలవాటు నాలో ఉంది. ఎందుకు? ఒక క్లాసులో నలభై మంది విద్యార్థులు ఉంటే పది మందికి ఒకసారి చెప్తే అర్థమైపోద్ది, వాళ్ళు పాస్ అయ్యి నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిపోతారు. మరి మిగతా ముప్పై మంది అప్పుడు ఆల్రెడీ పాస్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు మరలా భూమి మీదకి రావడం, మళ్ళీ ఈ ముప్పై మందిని లిఫ్ట్ చేయాలి. ప్రేమ. అందుకే మరలా జన్మ తీసుకుని భూమి మీదకి వస్తూ ఉంటారు. ఇక్కడ ఆత్మల తలం నుంచి మరొక విషయం మనం తెలుసుకుంటూ ఉన్నాం. అక్కడ పాఠశాలకు వెళ్తున్నామని, పాఠాలు నేర్చుకుంటున్నామని అని అన్నారు కదా. ఆత్మల తలంలో పాఠాలు నేర్చుకున్నప్పుడు మరలా భూమి మీదకి రావాల్సిన అవసరం ఏముంది? మంచి క్వశ్చన్ కదా మాస్టర్స్. Thumbs up please. అవునా కదా మాస్టర్స్? Thank you. మీ అనుమానం బాగానే ఉంది, ఆ సోల్ ఆన్సర్ ఇస్తుందండి. అక్కడ నేర్చుకోవడం అనేది పుస్తకం చదవడం లాంటిది. మీరు ఒక పుస్తకం చదివినప్పుడు మీకు జ్ఞానం లభిస్తుంది, కానీ దాని కానీ దానిని ఉపయోగించని జ్ఞానానికి విలువ ఉండదు. అర్థమైందా మాస్టర్స్?
మనం ఒక కూర వండుతున్నప్పుడు పుస్తకం చదువుతూ ఈ కూరలో ఇంత ఉప్పు వేయాలి చదివాం, కానీ అక్కడ ఉప్పు స్వయంగా వేస్తేనే కదా మాస్టర్ అది కూర అయ్యేది. మనం అవతల వ్యక్తిని ద్వేషించే వ్యక్తిని ప్రేమించాలి చదివాము. చదివినంత మాత్రాన మనకి ఆ సబ్జెక్ట్ పాస్ అవుతామా? ఆ మనల్ని మనం భౌతికంగా ద్వేషించే వ్యక్తి మన జీవితంలోకి రావాలి, భౌతిక తలంలో భౌతిక జీవితంలోకి రావాలి. ఆ వ్యక్తిని చూసినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే మన గత జన్మల సంస్కారాలు ఆ వ్యక్తిని చూసినప్పుడు మనకు ద్వేషం, కోపం వస్తుంది. అయితే జ్ఞానం వచ్చినప్పుడు కర్మ సిద్ధాంతం మీద అనుభవం సంపాదించినటువంటి వ్యక్తి, ఓహో ఈ పరిస్థితిని నేను మార్చుకోవడానికే నాకు ఈ జ్ఞానం అందింది, ఆ వ్యక్తిని ప్రేమించాలి. అంటే ఇప్పుడు భూమి మీద మనల్ని ఎవరైతే
శ్రీనగర్లో ఉంటారమ్మా ఒక అబ్బాయి అమ్మాయి.
మాస్టర్స్ ఎవరో మ్యూట్ చేసుకుంటారా ప్లీజ్?
వాళ్ళ మేనమామ వాళ్ళు కూడా.
రేఖ మేడం అందరినీ మ్యూట్ చేయండి, నేను మళ్ళీ అన్మ్యూట్ చేసుకుంటాను, డిస్టర్బెన్స్ వస్తుంది. ఓకే, సైలెంట్ అయ్యారు, thank you, thank you masters. Please, మంచి సెషన్ డిస్టర్బ్ అవుతుంది. ఉపయోగించని జ్ఞానానికి విలువ లేదు, ఉపయోగించని జ్ఞానానికి విలువ లేదు. మారవలసినటువంటి ఆవశ్యకత గల కారణాన్ని మీరు అనుభవించనిదే మీరు మారరు. అర్థమైందా మాస్టర్స్? మనం ఒక విషయంలో మారాలి అని అనుకుంటున్నాం. ఆ మారడం అనేది మనకి అవసరం. ఉన్నతమైన తలాలలోకి వెళ్ళాలి అంటే మనలో కోపం అనేది, అసూయ అనేది, ద్వేషం అనేది అడ్డంకిగా ఎదురైనప్పుడు ఆ పాఠాలను భూమి మీద మనం అధిగమించటానికి ఆత్మల తలంలో జ్ఞానం సంపాదించి మరలా భూమి మీదకి వస్తాం. యాక్చువల్గా ఎగ్జామ్ రాసే పిల్లోడు పాఠం చదువుతాడు, చదివిన తర్వాత ఎగ్జామ్ వచ్చినప్పుడు దాన్ని ప్రాక్టికల్ గా రాస్తాడు. అదే అతని సామర్థ్యాన్ని చూపిస్తుంది. ఎంత పాటించాడు అన్నది ముఖ్యం.
ఓకేనా మాస్టర్స్? సో ఒక వ్యక్తిని మనం ఈ భూమి మీద ఎక్కువగా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, ప్రభావాలు, సమాజం, మనం ఉన్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి సొసైటీ, ఈ వీళ్ళ ద్వారానే మనం ఎక్కువగా నేర్చుకుంటాం, కుటుంబం. సో ఈ నేర్చుకునే ప్రక్రియ అనేది ఆత్మల తలంలో పుస్తకం చదవటం, భూమి మీద ప్రాక్టికల్ గా పాటించటం. పాటించడం ఎక్కడైతే ఫెయిల్ అవుతున్నామో మరలా మనం ఆత్మల లోకానికి వెళ్ళినప్పుడు పారదర్శకతతో చూసుకొని నేను ఎక్కడ ఫెయిల్ అయ్యాను కాబట్టి మరలా భూమి మీదకి రావటానికి మనం క్యూలో నిలబడాలి. కోటాను కోట్ల ఆత్మలు వెయిటింగ్. మనం క్యూలో నిలబడితే మనకి ఎప్పుడు వస్తుందో అవకాశం. వచ్చిన అవకాశాన్ని భూమి మీద మనం ఉపయోగించుకోలేకపోతున్నాం ఉపయోగించుకోలేకపోతున్నాం. అర్థం చేసుకోండి మాస్టర్స్. మనం ఉపయోగించుకోలేకపోవడం వలన కర్మచక్రంలో, జన్మచక్రంలో మనం చేసినటువంటి మంచి చెడుల యొక్క ఫలితాలను మనం తిరిగి అనుభవిస్తూ ఏ పాఠాలైతే నేర్చుకోలేకపోతున్నామో ఆ పాఠాల విషయం సంబంధించినటువంటి విషయాలను ఆత్మతలంలో, జ్ఞానం రూపంలో, పుస్తకంలో చదవడం అనేది చేస్తున్నాం. కానీ భూమి మీదకి వచ్చాక ఫెయిల్ అవుతున్నాం. కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది ఫెయిల్ అవుతున్నారు. ఇప్పుడు సక్సెస్ అవ్వడానికి ఒక మార్గం, సక్సెస్ అవ్వడానికి ఒక మార్గాన్ని మనకి ఇచ్చారు. మన ఎరుకతో మనం కనెక్టివిటీలో ఉండటం, మన కాన్షియస్నెస్ తో మనం కనెక్టివిటీలో ఉండటం, మన చైతన్యంతో మనం అనుసంధానం అవటం. దానికి మార్గం మన కనులు మూసుకోవటం, ధ్యానంలో ఉండటం. దీని వలన ఆ పరిస్థితిని ఎగ్జామ్ ఎదురైనప్పుడు ఆ పరీక్షను సమర్థవంతంగా రాసేటటువంటి సామర్థ్యం మనకు లభిస్తుంది. శత్రువుని కూడా ప్రేమించే లక్షణం మనలో డెవలప్ అయినప్పుడే ఆధ్యాత్మిక భూమి మీద పాఠశాల కంప్లీట్ అవుతుంది. భూతలం మీదకి రావాల్సినటువంటి అవసరం లేకుండా పోతుంది. అంటే మరలా రావడానికి మన స్వయిచ్ఛ ఉంది, మన ఇష్టం. మిగతా మన సోల్ ఫ్యామిలీ మెంబర్స్ కోసం మరలా భూమి మీదకి రావచ్చు. వాళ్ళను ఉద్ధరించడానికి మనం ఏదో ఒక సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇక్కడ మనం అందరం కూడా అదే ప్రయత్నంలో ఉన్నాం. మాస్టర్స్ నాకు టైం గుర్తు చేస్తా ఉండండి అప్పుడప్పుడు ప్లీజ్.
సార్ రెండు నిమిషాలు మాత్రమే సార్.
మాస్టర్స్ నాకు టైం
టూ మినిట్స్ మాత్రమే.
రెండు నిమిషాల?
రెండు two.
ఓకే, ఈ two Minutes okay right. ఈ టూ మినిట్స్ లో ఒక విషయాన్ని డిస్కస్ చేద్దాం. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ జూమ్ మళ్ళీ రీకనెక్ట్ అవుతుంది, ఒక్క నిమిషంలోనే రీకనెక్ట్ అవుతుంది. దయచేసి ఆ మళ్ళీ రీకనెక్ట్ అవ్వండి మాస్టర్స్, అదే లింక్. సో ఇక్కడ మనం ఒక విషయాన్ని గాఢంగా చదివినంత మాత్రాన అది మన అనుభూతిగా మారదు. అనుభూతిలో స్వయంగా పాలు పంచుకుంటేనే అది మనకు ఉపయోగపడుతుంది. అర్థమైందా మాస్టర్స్? కూరలో ఉప్పు వేయటం అనేది ఎంత మనం పుస్తకాల్లో చూసి యూట్యూబ్లో చూసి వేస్తూ ఉంటారు, కానీ అది నాలుక మీద పడితేనే కదా దాని యొక్క టేస్ట్ మనకు తెలిసేది. అదే విధంగా మనం స్వయంగా ఆ అనుభూతిని పొందాలి అంటే అనుభవ జ్ఞానంలోకి మనం మనమే స్వయంగా ఎంటర్ అవ్వాలి. ఏ విధంగా? మనల్ని ద్వేషించే వాళ్ళు మన జీవితంలోకి వచ్చారు, వాళ్ళని మనం ఓహో ఈ పరిస్థితిని ఆత్మల తలంలో నేనే నిర్ణయించుకున్నాను, వాళ్ళని నేను ప్రేమించాలి. ఇది చేతగాని తనం కాదు మాస్టర్, అది అంత శక్తివంతమైన ఆత్మకే సాధ్యం, ఎంతో అనుభవ జ్ఞానం సంపాదించిన ఆత్మకే సాధ్యం. అటువంటి జ్ఞానం కేవలం మనకి ఈ సత్సంగాల వలన, ధ్యానం వలన మాత్రమే సాధ్యం. Okay masters, room Zoom disconnect అవుతుంది. మనం స్వయంగా అనుభూతి చెందాలి. కేవలం ప్రేమ ద్వారానే కర్మలు సాధించ అధిగమించగలుగుతాం. ఈరోజు అద్భుతమైనటువంటి లెసన్ వచ్చింది. ఆ మాస్టర్స్ కి, ఆస్ట్రల్ మాస్టర్స్ కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Okay masters, thank you thank you thank you thank you very much. మరలా ఒక్క నిమిషంలో మరలా జూమ్ క్లాస్ స్టార్ట్ అవుతుంది.